Nithin power star Pawan Kalyan వీరాభిమానాల సంగతి తెలిసిందే. నిన్న pawan కొత్త సినిమా కాటమరాయుడు టీజర్ రిలీజ్ అవ్వడం ఆలస్యం ఎగ్జైట్మెంట్లో ఒక ట్వీట్ చేశాడు. ఇప్పటిదాకా రాయుడులు ఎంతమంది ఉన్నా కాటమరాయుడు ముందు ఎవరు నిలవలేరని, ఇకపైన కాటమరాయుడు ఒక్కడే అంటూ అతను వ్యాఖ్యానించాడు. అయితే సీనియర్ నటుడు మోహన్ బాబు పెదరాయుడు, రాయుడు లాంటి చిత్రాలు చేసిన సంగతి తెలిసిందే. పైగా పెదరాయుడు అప్పట్లో సెన్సేషనల్ హిట్ అయింది. ఈ నేపథ్యంలో మోహన్ బాబు అభిమానులు nithin ట్వీట్ చూసి ఫీల్ అయ్యారు. ఈ ట్వీట్ మీద అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీంతో nithin కాసేపటి తర్వాత ఆ ట్వీట్ తొలగించాడు. తాను ఎవరిని హర్ట్ చేసే ఉద్దేశంతో ఈ ట్వీట్ పెట్టలేదని, ఎవరినైనా నొప్పించి ఉంటే మన్నించాలని nithin మరో ట్వీట్ చేశాడు. అయితే కాసేపటి తర్వాత manchu laxmi క్షమాపణల్ని అంగీకరించాం, ఇకపై ఇలాంటి వాక్యాలు చేయొద్దు అని ట్వీట్ చేయడాన్ని బట్టి చూస్తే ఆమె nithin ఫోన్ చేసి ఈ ట్వీట్ మీద అభ్యంతరం వ్యక్తం చేసి ఉండవచ్చని తెలుస్తుంది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.